ఓకే నమస్కారం అండి నేను నా పేరు కమజు వెంకటరమణ నేను రుతిరిత్యా రాజమండ్రిలో ఉంటున్నాను మా సొంత ఊరు వచ్చి బెలకూరు పంచాయతీ కమజూర్పాలెం నేను ఈరోజు జరిగే ఎమ్మెల్సీ ఓటుల కోసం నేను ఓటు వేయడానికి కోసం ఇక్కడికి వచ్చాను నేను ఈ వీడియో పెట్టడం గల కారణం ఏమిటంటే నాకు ఎమ్మెల్సీ ఓటు ఉంది కానీ నాకు ఇంటి దగ్గర కానీ రిసిప్ట్ ఎవరో అందజేయలేకపోయారు అటు వీఆర్ఓ కానీ పార్టీలో పనిచేసే కార్యకర్తలు కానీ ఆ సమయంలో నాకు రిసిప్ట్ లేకపోవడం వల్ల నేను కొత్తపేట వచ్చి పలానభూత్ పలానభూతాన్ని నెత్తుకునే నాకు టైం అయిపోయింది నేను ఆ టైంలో కనుక నాకు రిసిప్ట్ ఉంటే అక్కడ పనిచేసే పార్టీ కార్యకర్తలు కానీ ఆ వీఆర్ఓ కానీ నాకు మా ఇంటి దగ్గర రిసిప్ట్ కనుక ఇస్తుంటే ఇవాళ నేను ఓటు అక్కని వినిగించోగలను నేను రాజమండ్రి నుంచి అంత దూరం నుంచి కేవలం ఈ ఓటు వేయడానికి వచ్చాను కానీ నాకు అవకాశం లేకుండా చేశారు ఇటువంటిది ఫ్యూచర్లో జరగకూడదని మన మనస్ఫూర్తిగా నేను అందరికీ తెలియజేస్తున్నాను ఎందుకంటే ఈ మెయిన్ నేను ఇలాగా నిరాశతో వెనదిరగల కారణం నాకు నా ఓటు ఉండి కూడా రిసిప్ట్ నా ఇంటి దగ్గర ఇవ్వకపోవడం ఏ బూతో ఏ నెంబర్ తెలియజేయకపోవడం రెండు అక్కడ పనిచేసే కార్యకర్తలు కానీ పనిచేసే వీఆర్ఓలు కానీ మెయిన్ దానివల్ల నేను ఇలా ఓటుని ఓటకుండా కూడా ఓటు వినియోగించకపోవడం గల కారణం ఇది ఫ్యూచర్లో జరగకూడదని పార్టీ కార్యకర్తలు కానీ ఆ పంచ పంచాయతీలో పనిచేసే వీఆర్ఓలు కానీ వాళ్ళందరికీ నా విన్నపం ఇది దయచేసి ఇటువంటిది ఫ్యూచర్లో జరగకూడదని కార్యకర్తలకి ఆ వీఆర్ఓలకి పనిచేసే మండల ప్ర ప్రజాప్రతినిధులకి అందరికీ తెలియజేయడం జరుగుతుంది